తీసేస్తారు? మీ అమ్మ చెప్పిందా దక్కన్ సిమెంట్ కంపెనీ దగ్గర పోయి పాయింట్ బ్లాక్లో గన్ను పెట్టి డబ్బులు వసూలు చేసుకొని రావా సుమంత్ అని చెప్పిందా? ఎందుకు తీసేస్తారు? మంత్రి పదవి కరెక్ట్గా చేస్తే ఎందుకు తీసేస్తారు? ఎందుకు తీసేస్తారు? నాకు అర్థం కాదు. ఇప్పటి వరకు ఈ రాష్ట్రంలో మంత్రి పదవి తొలగించిన ఒక వ్యక్తి పేరు చెప్పుర్రి ఈ 20 నెలల కాలంలో. ఏ రేవంత్ రెడ్డికి ఏం పని లేదు, ఎవరిని కొత్త వాళ్ళని అపాయింట్ చేయాలి, పాత వాళ్ళని తీసేయాలనుకుంటాడా? రేవంత్ రెడ్డి దగ్గర ఉన్న అస్త్రశస్త్రాలు ఆయన దగ్గర ఉన్నాయి. అసలు నిజంగా ముఖ్యమంత్రి పీఠాన్ని ఎట్లా కాపాడుకుంటున్నాడో ఆలోచిస్తేనే అందరి ఫీజులు ఫటక్కుమంటాయి. ఎందుకంటే ఎమ్మెల్యేల సపోర్ట్ లేదు, మంత్రుల సపోర్ట్ లేదు, అధికారుల సపోర్ట్ లేదు, అడ్మినిస్ట్రేషన్ ఇబ్బంది, రాష్ట్రంలో బడ్జెట్లో ఇబ్బంది, దాంతో పాటుగా అనేక రకాల ఆరోపణలు, వీటన్నింటినీ తట్టుకొని ఆయన అట్లా ఎట్లా కూకున్నాడు అనేది కూడా తెలంగాణ ప్రాంత ప్రజలకు ఒక పెద్ద ప్రశ్నే. మీ అమ్మని తీసేయాలి, కొత్త వాళ్ళని పెట్టాలి. బీసీ అదే పొన్నం ప్రభాకర్ బీసీ కదా, సీతక్క కాదా, సీతక్క గిరిజన బిడ్డ కాదా, అడ్లూరి కాదా, దామోదర్ రాజనరసింహ కాదా? మంత్రులు చెప్తున్నావు కదా, నేను పేర్లు చెప్తున్నా. రెడ్లు కుట్ర చేస్తున్నారు, అది కుట్ర చేస్తున్నారు, మీ నాన్నని అరెస్ట్ చేయాలి. ఎందుకు? తప్పు ఉంటే ఎవరినైనా అరెస్ట్ చేస్తారు. ఇక్కడ సీఎమ్మా పిఎమ్మా ఎవరు అనేది ఉండదు, తప్పు చేస్తే ఎవరినైనా అరెస్టు చేయాల్సిందే. రెడ్లంతా కలిసి తొక్క, ఇగో రెడ్లు కలిసేది ఏం లేదండి. వీళ్ళ రాజకీయం, వీళ్ళ రాజకీయ నేపథ్యం, వీళ్ళ చరిత్ర ఏందనేది తెలంగాణలో ఎవరిని అడిగినా చెప్తారు. ఎవరిని రెడ్ల మీద ఆరోపణ చేస్తే నేను చెప్తున్నా కదా ఇదంతా కుట్ర. మరి దక్కన్ సిమెంట్ దగ్గర పోయి బీసీలందరుగా బీసీలకు సంబంధించి ఇప్పుడు బీసీ నినాదం అంటున్నారు, బీసీ మంత్రి అంటున్నారు కదా, మరి మంత్రి గారు చెప్పిర్రో అది ప్రెస్ మీట్ పెట్టి చెప్పమని చెప్పుర్రి, చెప్పమని చెప్పుర్రి. సీఎం రేవంత్ రెడ్డి చెప్తేనే రోహిన్ రెడ్డి సుమంత్ను పిలిపించి మాట్లాడారు. దక్కన్ సిమెంట్ కంపెనీ వాళ్ళను బెదిరించలేదు, ఆ పిస్తల్ పెట్టి బెదిరించారన్న ఆరోపణలు రేవంత్ రెడ్డి గన్నిస్తే రోహిన్ రెడ్డి తెచ్చాడా? ఓహో, ఇట్లా కూడా ఉంటుందా? రేవంత్ రెడ్డి ఏది మన కంపెనీ పెట్టిండి, ఇక ఆయన అదే పని, ఇక సీఎం కాదు మీకు ముఖ్యమంత్రి. ఆయనకు ఆయన తీరిక లేని పనిలో ఆయన ఉంటాడు, ఆయన పనిలో ఆయన ఉంటే ఇక ఆయన మీద గిట్ల ఆరోపణలు చేస్తారేందా? బీసీలు రెడ్లు అనేది డిఫరెన్స్ ఇక్కడ ఎందుకు వచ్చింది, ఎందుకు తీస్తారు ఈ మాట? దక్కన్ సిమెంట్ సిబ్బంది దగ్గర పోయి పాయింట్ బ్లాక్లో గన్ను పెట్టచ్చు, వాళ్ళని బెదిరియచ్చు. ఇప్పుడు మాత్రం ఇప్పుడు వచ్చేసి రేవంత్ రెడ్డి రెడ్లు అందరు కలిసి చేస్తారంటే ఎక్కడి నుండి వస్తుందా ఇది? నాకు అర్థం కాదు. సుమంత్తో పాటు రోహిన్ సీఎం అరెస్ట్ కావాలి. మా నాన్నకు గన్మెన్స్ను తొలగించారు. సీఎం అన్నదమ్ములు తిరుపతి రెడ్డి, కొండలరెడ్డికి ఎందుకు సెక్యూరిటీ? వరంగల్ ఈస్ట్పై వేం నరేందర్ రెడ్డి కన్ను, సురేఖ అడ్డు తొలగించాలని కుట్ర. పొంగులేటి శ్రీనివాసరెడ్డి, వేం నరేందర్ రెడ్డి, రేవంత్ రెడ్డి కలిసి బీసీలను తొక్కాలని చూస్తున్నా. నేను బీసీలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఈ విషయంలో చాలా క్లారిటీగా ముందు